ఇవాళ జూబ్లీ hills బై ఎన్నిక విషయంలో గెలుపు ఎవరిది అనేసి వివిధ సర్వేలు చాలా వస్తున్నాయి. ఏ సర్వే చూసినా కూడా కాంగ్రెస్ పార్టీకి భిన్నంగానే వస్తుంది. ఇందులో మరొక విషయం ఏంటంటే, మిరాకిల్ విషయం ఏంటంటే, వాళ్ళు చేయించుకున్న సర్వేలలో కూడా వాళ్ళకి ఎదురు దెబ్బ తగలడం. సరే, ఇంతవరకు బీజేపీ అభ్యర్థిని ప్రకటించలేదు, బీజేపీ మల్లగుల్లాలు పడుతుంది. నిజంగానే ఈరోజు బీజేపీ మల్లగుల్లాలు పడడం వెనుక ఇవాళ కాంగ్రెస్తో రాజీ కుదురుకుందా ఇంటర్నల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బలమైన అభ్యర్థిని తీసుకురావడానికి ఇది నేనంటున్న మాటలు కాదు, రాజాసింగ్ అంటున్న మాటలు. ఏమని? సో ఎంఐఎంతో లాలూచీ పడిందనే మాట వినిపిస్తుంది. ఎందుకు అనంటే ఇక్కడ డైరెక్ట్గా వాస్తవానికైతే ఎంఐఎం పోటీ పెట్టాలి, కానీ ఈరోజు పోటీకి మాత్రం పెట్టలే, కానీ ఆ అభ్యర్థి ఎవరు, ఎంఐఎం అభ్యర్థి కదా గతంలో అనే డిస్కషన్ కూడా జరుగుతుంది. సో ఇవాళ ఎంఐఎంతో లాలూచి పడి, ఎందుకంటే ఎంఐఎం వాళ్ళు కోరుకున్న అభ్యర్థి నవీన్ యాదవ్ అని కాబట్టి సో వీళ్ళు లాలూచి పడ్డారు అనేది ఇక్కడ రాజాసింగ్ మాట్లాడుతున్న మాటలు. ఇక ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఎక్కడ బయటికి మాత్రం బిరాలు పలుకుతున్నారు, గింత గింతోలు లేచి లేచి పడుతున్నారు, గింత పదవి ఉన్నోళ్ళు గంత పదవి ఉన్నోళ్ళు, అసలు ఇక అసలు విజయం ఖాయమైపోయింది, అసలు ఇక ఫిజికల్గా ప్రకటించడం లేదు, మెజార్టీ కోసం ట్రై చేస్తున్నామంటారు. అరే భయ్, మెజార్టీ కోసం ప్రయత్నం చేసేటోళ్ళు గింత భయం ఎందుకు, గింత ఉలికెందుకు? గామె పాపం దుఃఖం వస్తుంటే ఆ దుఃఖం ఆపుకోలేక స్టేజీ పైన ఏడిస్తే గాది కూడా చిల్లర మల్లర మాటలు చేసి రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేసిరు. అరే, ఒక భర్తను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆమెని ఓదార్చాల్సింది పోయి ఆమెని సూటిపోటి మాటలతోటి మీరు కుళ్ళబొడుస్తున్నారు. అయినప్పటికీ కూడా చెంప మీద కొట్టినట్టుగా సర్వేలు చేస్తే ఎక్కడ చేసినా కారు జోరే కనబడుతుందని వినిపిస్తుంది. సరే, what ever ఇది, ఊరికే చూద్దామనేసి మేము కూడా పెట్టాం. ఓకే, మీరు అంటారు మేము mirror tv కదా, చేతగాని దద్దమ్మలాగా వెధవ కామెంట్ల కంటే కూడా అసలు ఏంటి విషయం అనేది కొంచెం ఓపిక పట్టింటే మీకు అర్థమవుతుంది. పోల్ పెట్టినాం. పోల్ పెడితే కనీసము ఓ 10% 5% డిఫరెన్స్ కాదు, ఏకంగా 80% ఉంది. ఒకసారి చూడండి, జూబ్లీ హిల్స్లో గెలిచేది ఎవరు, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి అని అంటే maganti sunitha, నవీన్ యాదవ్ ఈ ఇద్దరికి పెడితే ఈయనకి 20%. బయట అబ్బా ఏదో ఉంది అని అనుకుంటున్నారు కదా, వాస్తవాలు అది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఇప్పుడు ఏవైతే వాళ్ళకి డబ్బా కొట్టే ఛానళ్ళు ఉంటాయి కదా, దాంట్లో పెట్టండి పోల్. అవకాశం ఎప్పుడొస్తుందా అనేసి కాచుకొని కూర్చున్న వాళ్ళకి ఈరోజు jubilee hills by election గొప్ప వరం. ఎవరో చెప్తున్నారు 1,00,000 మెజారిటీ వస్తుందని చెప్తున్నారు. ఏం చేసిరని మెజారిటీ వస్తుంది 1,00,000 మెజారిటీ? కొంచెము కళ్ళు నెత్తుకున్న కళ్ళని కిందికి దించి కొంచెం రియాలిటీలోకి వచ్చి మాట్లాడితే తెలుస్తుందేమో.
మీకు గెలిచే అంత దమ్ము సత్తా ఉంటే ఒక ఆడబిడ్డ వేదిక పైన తన భర్తను తలుచుకొని అక్కడ అందరూ కూడా తన భర్త గురించి కొనియాడుతుంటే, ఆయన ఒక 3 టర్ములు ఆయన అక్కడ ఎమ్మెల్యేగా ఉండి ఆయన అకాల మరణం చెందితే ఆ బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ బై ఎలక్షన్లో నిలబడిన భార్యకు ఆ భర్త జ్ఞాపకాలు ఇంకా ఎంతగా గుర్తొస్తాయి. నా భర్తే ఉండి ఉంటే ఇవాళ నాకు కానీ నా బిడ్డలకు కానీ ఈరోజు ఎట్లా ఉంటుండే అనేది అయితే గుర్తు చేసుకుంటారా? లేనందుకు ఆమెకు ఎంత దుఃఖం ఉంటుంది చెప్పండి. దాన్ని కూడా చిల్లర రాజకీయం చేసి మీరు ఎంత రాజకీయం చేసినా కూడా ఆఖరికి ఎంత ఉంది, 80% చూపిస్తుంది ఇక్కడ. తెప్పించుకోండి, ఏ రిపోర్ట్లు తెప్పించుకుంటారో ఏం చేస్తారో ఏవైనా తెప్పించుకోండి. అంతకుముందు కూడా పెట్టిన దాంట్లో చూడండి, ఏది ఇది 5 days back కూడా చూడండి, జూబ్లీ hills ఉప ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. సో ఇక్కడ కూడా కేవలం 20%కే పరిమితమై ఉంది. అక్కడ పోల్ పెట్టి వదిలేస్తాం, ఎవరు ఒపీనియన్ వాళ్ళది, వాళ్ళు వేసుకోవాలనుకోవడం 7% వీళ్ళు. ఇంకా వీళ్ళ గురించి ఇప్పుడే చెప్పినా కదా, ఎందుకు కుమ్మక్కాయరు, ఎందుకు వీళ్ళు డల్ అయ్యిండ్రు, ఇక్కడ త్రిముఖ పోటీ జరగకుండా ఎందుకు చూస్తున్నారు, నవీన్ యాదవ్ను గెలిపించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఎలా కుమ్మక్కారు అనే విషయం ఈరోజు నేను కొత్తగా స్పష్టంగా చెప్పాల్సిన పని లేదు. సో ఇక్కడ అంతకుముందు ఇద్దరికే నవీన్ యాదవ్ అండ్ మాగంటి సునీతకు సంబంధించి ఇద్దరివే పెట్టినాము. దాని తర్వాత 5 days back పెట్టింది ఈ ముగ్గురికి సంబంధించి పెట్టిన ఇక్కడ 7% పోయినాయి, ఇక్కడ 20%, సో 73%. సో అందుకేనా ఇది ఓర్చుకోలేకనైనా సెంటిమెంట్ రాజకీయాలు వర్కౌట్ అవుతాయి, అవి కన్నీళ్ళు కాదు యాక్టింగ్ కన్నీళ్ళు. ఇంకా నయం అది మహానటి సినిమాలో ఒక కంట్లో నుంచి నేను 2 నీటి బొట్టులా ఇంకో ఆ టైప్లో మాట్లాడుతుంటే, ఆ టైప్లో మీరు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తుంటే సిగ్గు ఎగ్గు అనిపిస్తుందా? అరే రేపు మన ఇంట్లో వాళ్ళకి ఇట్లాంటి కష్టం వస్తే ఎట్లుంటుంది అనేదన్నా కొంచెం ఉంటుంది కదా. ఓకే, సర్వేలను చూసి గుబులు పడుతున్నారా? నిజంగా మీరు గనక పనికిమాలిన పనులు చేయకపోతే కనీసం ఆ డిపాజిట్ కూడా రాదు. ఎందుకు చెప్తున్నా చెప్పనా? ఇవాళ బస్తీలలో పోతే, మీడియా పోతే మొత్తం సెటరైట్ చేసి పెట్టిరు. అసలు బస్తీలో అక్కడ కొన్ని బస్తీలు ఉన్నాయి, రహమత్ నగర్ కానీ బోరబండి, ఎవరో ఒకరు ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు, కానీ మిగతా వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళకి మొత్తం అల్టిమేటం జారీ చేసిరట. దానికంతా పోరగాళ్ళని సెట్ చేసి అక్కడ పెట్టి, ఎందుకంటే అంతకుముందు సోషల్ మీడియాలో వచ్చిన ఒక బయట ఉంది కదా, I think is news line channel అనుకుంటాను, వాళ్ళు ఒక ఛాయ్ అమ్ముకునే దగ్గరకు పోయి ఏంద్రాబాయ్ అంటే కుల్లం కుల్లా చెప్పిండు. ఆయన ఏం చెప్పాలి, నవీన్ యాదవ్ ఏంది, ఆయన అతని యాటిట్యూడ్ ఏంది, ఆయనకు ఓట్లు వేస్తే ఏం జరుగుతున్నది ఆయన కుల్లం కుల్లంగా చెప్పిండు. ఆ బయట కాస్త వైరల్ అవ్వడంతో ఏం చేసిరు, తట్టుకోలేకపోయినరు. మళ్ళీ పోయి ఆయన్ని బెదిరించి, లేలే నాకు బలవంతంగా నాతో బయట ఎవడన్నా బలవంతంగా మాట్లాడిపిస్తారా?
అంటే ఈరోజు ఒకటి అనుకున్నారట, ఎవ్వరు కూడా నెగటివ్గా మాట్లాడనీయొద్దు, తర్వాత వాళ్ళ సంగతి చూస్తామని చెప్పిరట. నాకు తెలిసి మీరు భయంతో మరి ఏమన్నా రేపు వాళ్ళ భయం కద్ది రేపు ఆ బస్తీలోనే ఉంటాం కాబట్టి అనేసి మీరు ఓ సినిమాల లెవెల్లో ఒక నియంత్రణలాగా ఇదే నా సామ్రాజ్యం, ఇది మహిష్మతి సామ్రాజ్యంలాగా పిల్ల, ఇది నా అడ్డ, నా గడ్డ, నా బిడ్డ అంటే ఇక దాన్ని నాకు తెలిసైతే జనాలు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ తెలపడానికైతే సిద్ధంగా ఉన్నారు. మరి వీళ్ళు ఇప్పుడు అది మేము ముందుకు తీసుకొస్తాం. ఏ రకంగా వీళ్ళు ఆ jubilee hills కాన్స్టిట్యున్సీలో బస్తీలలో ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారనే విషయాన్ని. ఇంకా గ్రేట్ అయిన విషయం ఏం తెలుసా, 43 ఓట్లు దొంగ ఓట్ల విషయం బయటకు వచ్చిన వ్యవహారాన్ని ఇంకా గల్లీలో ఓపెన్గా చెప్తున్నారు. ఇక్కడ ఎలక్షన్ కమిషన్, ఎన్నికల సంఘం కూడా ఏం చెప్తుంది, దొంగ ఓట్లు కావు అంటుంది. అరే కాకపోతే ఈ 43 మందిని ఒక ఇద్దరు ముగ్గురు మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ ఈ చోట్ల ఉన్నారు, ఈ చోట్ల ఉన్నారని వాళ్ళని చూపించచ్చు కదా రుజువులు. కానీ ఎన్నికల సంఘం కూడా ఆ రకంగా ఉండకూడదు కదా. అధికారం ఎవరి చేతిలో ఉంటే మేము వాళ్ళకే కొమ్ము కాస్తామంటే, సో ఇది ఇలా భయం అంతా ఏందనంటే సర్వేలు వీళ్ళని చిత్తు చిత్తుగా ఓడిపోయే అవకాశం ఉందని చెప్పడంతో వీళ్ళు ఏ రకమైన రాజకీయాలకు తెరలేపిరు అనేది మీకు రోజుకు నేను ఎపిసోడ్ వైజ్గా చూపిస్తాను.